శ్రీకృష్ణుడు యావత్ ప్రపంచానికి మార్గదర్శకుడు అని యాదవ సంఘం నాయకులు బాల మద్దయ్య తెలిపారు. కృష్ణాష్టమి సందర్భంగా యాదవ సంఘం నాయకులు కర్నూలు రెడ్ క్రాస్ కార్యాలయం నుండి కర్నూలు పూరవీధుల్లో ఊరేగింపుగా దేవి ఫంక్షన్ హాల్ సమీపంలోని ఉన్న కృష్ణుని దేవాలయం వరకు కొనసాగుతుందని యాదవ సంఘం నాయకులు బాలమద్దయ్య, జయన్న యాదవ్ తెలిపారు. ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి రోజున యాదవులు కులస్తులం సమిష్టిగా కృష్ణుని వేడుకలు జరుపుకుంటామని తెలిపారు.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! కృష్ణుని యొక్క జయంతి ఈ రోజు ప్రపంచమంతా నలుమూలల గ్రామ గ్రామాన జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఈ భారతదేశ ప్రజలే కాదు, ప్రపంచ దేశ ప్రజలంతా శాంతి సంతోషాల, సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఈ యొక్క ప్రతి సంవత్సరము ఈ కృష్ణ జయంతిని జరుపుకుంటున్నాము. అలాగే ఈ కర్నూలు జిల్లాలో భారీ ఎత్తున యాదవ సంఘాలు హిందూ బంధువులతో అందరితో కలిసి ఈ యొక్క భారీ ఎత్తున ర్యాలీ జరుపుకుంటూ శ్రీకృష్ణ ఆలయం, నంద్యాల చెక్ పోస్ట్ శ్రీకృష్ణ ఆలయం నందు వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం.
యాదవ సంఘంలో కృష్ణుడు జన్మించి పెరిగి పెద్దవాడైనందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆయన మన అంటే యాదవులకే కాకుండా సర్వ సమాజానికి, యావత్ ప్రపంచానికి కూడా మార్గదర్శకుడు. ఈ రోజుకు ప్రతి వారు అంటే హిందూ ధర్మంలో ఉండే ప్రతి వాళ్ళు కూడా గీతలోని సారాంశాన్ని ఎక్కువ ప్రచారం చేస్తారు. దాంట్లో ఉండే విషయాల్ని అందరికీ సమాజానికి కూడా చెప్తారు. ఒకవేళ దీనికి గీతలో ఉన్నటువంటి విషయాలకి నిజంగా నిక్కచ్చిగా ఫాలో అవుతే కనుక అంతకన్నా మంచి పౌరుడుగా ఎవరు ఉండరు. కాబట్టి ఉన్నటువంటి.